நமஸ்கார வீட்சக்கே கங்கா அடுகி மனை யூட்டூப் நம்ம எல்லாரும் சுஸ்வாக இவத்தினாக சருளிஹோங்க நோடு சுருளிஹோக்கோ சாமகிரி ஒன் பட்லா மைதா இட்டு ஒன் பட்லா பட்டானி முக்கால் கப்பு பெல்ல கொபரி துறதுகொண்டின் நான் சொல் உப்பு மைதா இட்டுகிட்டு அல் இதின் நான்கி மால்ல சுருளி

ఇష్ట నోడ్రీ ఎత్ ఈ ఉదర్తితద ఇ దోసెది మాకొంత దోశ చట్నీకొతీవల్ అద్ర హాకీ మిక్సి మోడ్రీ అంద్ర వేస్ట్ ఆగి కాల కప్ ఎలా తో ఇక హాకి ఇకొంతి నోడ్రీ కల అదే తర మొబెక్ోడ్రీ ఎలా ఇట్నా మిక్స్ మార్తీన ఈ ఇది ఈ కుడితల్సలే మిక్సి మిడ్ నోడ్రీ మిక్సీ హాక్బి అంద్ర బెల్ జల్దిన ఇట్ నోడ కుడ్కొంత మిక్సీ హాక మిక్సీ హిందో బెల్ ఇట్ ఈ ప్లే తిడు ఈొంద్రీ ఇం ఇొందార్ హాక నోడ్రీ ఇం జార్ హాక నోడ్రీ ఇవ్వ ప్లేట్ హిడు ఈ కొబ్బరి తురి తగ్ధియల ఇక హాక్రీన్ బంద్ర గసా హోబు ఇస్తి నోడీ కొబ్బరి తురి ఎలా రెడీ అక్ గ్యాస్ హా అంచీ ఆమె అవన హోగి చాలా శ్రీడీ దోశ హా తోబెక్ నోడ అంద అవున నీట్ హో బేస ఇది కాయిల్ సోగి ఉ ಈಗ ಹಿಟ್ಟೆಲ್ಲಾ ಇದು ಹಿಟ್ಟು ನೆಂದೈತ್ ನೋಡ್ರಿ ಹತ್ತು ನಿಮಿಷ ಆಗೈತಿ ಈಗ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ತಗೊಂಡು ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಕೈಗೆ ಎತ್ಕೊಂಡು ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಮಾಡ್ಕೊಳ್ರಿ ಅಂದ್ರೆ ಕೈಗೆ ನೆನ್ಬೇಕು ನೋಡ್ರಿ ಯಾವ ಸೇಪ್ ನೋಡ್ಬೇಕು ನೋಡ್ರಿ ತರ ದೊಡ್ಡ ಬೇಕಂದ್ ದೊಡ್ಡ ಸಣ್ಣ ಬೇಕಂದ್ ಸಣ್ಣ ಮಾಡ್ಕೋಬಹುದು ಹೋದ್ ನೋಡ್ರಿ ಮದುವೆ ಒಳಗೆ ಮಶಿಟ್ ಕೊಡ್ತಾರಲ್ಲ ಮಾಡ್ತಾರೆ ಮಾಡ್ತಾರ ಈಗ ಮಸೂಟಕ್ಕೂ ಮಾಡಬಹುದು ಕೋಸ ಮಾಡೋ ಮುಂದ గుత్తి హాక్తార నోడ్రీ బైకి గుర్ బైకి గుత్ అంతి ఇష్టిష్ట ఉళి మార్కొంతి నోడ్రీనా బేక దొబ్బ దొడ్డను మింగల్ మోడ్రీ ఒందోబెక్ట్బిడ్తీ ఆమె లట్స్పతీ ఇష్టిష్టడను అంద్ర ఆమె లట్స్కో ఈజి ఆగితేళ్ళి మార్కొందా ఈ లటస్క్ర చపాతి తర మీట్ ఎడ్కొందు

ఈ హంగ బుత్ పతి కొల్ బైకి బి అంతి అవ ఇష్ట్ర సాక్ నోడ్రీ ఇ తేయస్కో హక్ ఈ హాకొత నోడ్రీ నూరిన్గా బేస్కో నోడ్రీనా సైడ్ బేవైత్రీ స్వల్ప్ ఇష్ట్రీ నోడ్రీ బేస్కోబారీ ఈ నోడ్రీ ఇష్టల్గ తుడి హాక్ నోడ్రీ తుడి మర హాక్బెక్ నోడ్రీ హింగ్ హాకి ఈ మడ్చే నోడ్రీ చపాతి ఒర మడ్చుర ఒ సైడ్ ఈ తర మొబెక్డూ కూడి ఈ తర మడ్చిగుడ నో సుళ్ళి ఉళిగి రెడీ ఆత్ నోడ్రీ ఇవల్ బేస్కో మర స్పూన్ ఇతర స్వల్పు ప్రెస్ మరి అదీ అంత ఇొంద సైడ్ బేస్కో ఇది ఒ ఇొంద సైడ్ ఇంద తిరిగి సకడల్ హింగ్ ఆ నోడ్రీ సురుళి హి రెడి ఆత్ నోడ్రీ ప్లేట్ నగ ఎత్తిట్కడను ఇదే తర మార్కొన్న ఈ ఇన్నొంద్ మార్కండ్రి అదే తర ఇదే తర ఎరడు కడ ఇట్క చపాతి లట్స్కొమ్బిడను రౌండ్గా మోబు నోడ్రీ ఇది హాల రెసిపి నోడ్రీకంద్ర మనల్ తిన్నాక మర్చిక మార్తీల ఆ తర ఎన్ని ఇ పదార్థ తినక అయిల్క అంద్ర ఈ నోడ్రీ టేస్ట్ అనసరకొంతోడ్రీవ తిరిగి స్వల్ప బేగీకు అంద్ర మొందర తుడి హాక బేస్క బా డావ ఈ తుడి హాక నోడ్రీ ఇం సెంటర్ హాకొబే నోడ్రీ ఇ నడవిన

నోడ్రీ కలర్ చేంజ్ అగతల గొత్తు ని సేస్కో నోడ్రీకాపాతేల్ టేస్ట్ ఆగంగల్ నోడ్రీ సైడ్ ఇవల్ బేయస్కొన్నా స్పూన్ హింద రెస్ట్ మిగుడ్బక్ నోడ్రీ అంద్ర అది తాను బేస్కొంత ఎలాగ ఇక అంటాత్ నోడ్రీ తిడ్తీన్ నోడ్రోళ్ళగి రెడ్యు నోడ్రీ ఒం గిట్ల ఇకొంత ನೀವು ಈ ಥರ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂದು ಟೇಸ್ಟ್ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿರಿ ಹಂಗೆ ಈಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು